హలో అండి, welcome back to Kunnamma vlogs and welcome back to one more vlog. So మేమైతే బయటకు వెళ్తున్నాము. సో ఫస్ట్ కుందన్ అయితే పిక్ చేసుకోవాలి. పిక్ చేసుకున్నప్పుడు వాడికి ఇంటికి వస్తూనే నేను అన్నం పెడతాను. సో అది అవ్వట్లేదు, బయటకు వెళ్తున్నాం కాబట్టి ఫస్ట్ అక్కడ లంచ్ పెట్టేసి, యాక్చువల్గా 3 అవుతుందన్నమాట మాకు ఈవినింగ్. బట్ వాడికి ఆఫ్టర్నూన్ ఫుడ్ స్కూల్లోనే. సో అది స్నాక్స్ లాగా ఇస్తున్నారనమాట, పాస్తా, నూడిల్స్, పిజ్జా ఇట్లా. వాడికి ఫుల్ అవ్వట్లేదు. సో అందుకని వస్తానే అన్నం పెడతాను అనమాట. సో ఈరోజు బయటకు వెళ్తున్నాం కాబట్టి కార్లోనే కొంచెం సాంబార్ రైస్ తినిపించేసేసి ఇంకా massy store అనమాట ఇక్కడ SaintLuciaలో and I think so Caribbean ఐలాండ్స్లో పెద్ద స్టోర్ అనమాట ఇవి. నేను చెప్పాను కదా ఇక్కడ లోకల్ సూపర్ మార్కెట్స్ టైప్ అట్లా పెద్దదనమాట. లైక్ మనకి డీమార్ట్స్ ఇట్లా ఎట్లనో, బట్ ఇక్కడైతే డీమార్ట్లో మనకు ఆఫర్లు ఉంటాయి, ఇక్కడ ఆఫర్లు ఉండవు. అట్లా మంచి పెద్ద షాపింగ్ మాల్ అనమాట, అన్నీ దొరుకుతాయి. బట్ ఈ మెగా మ్యాసీ అంటే నేను ఏంటనేది ఇంతవరకు చూడలేదు. సో చూడాలి చూడాలని మా ఆయన ఏముండవు అక్కడ అని చెప్తున్నా కూడా వినకుండా వెళ్ళాను. సో అక్కడ గ్రాసరీస్ అట్లా కన్నా ఇట్లా ఉన్నాయన్నమాట, లైక్ ఇంట్లో సామాన్లు అట్లా. నేను యాక్చువల్గా కుందన్కి హాట్ క్యారీ బాక్స్ అంటే వాడికి ఏమైనా క్యారీ పెడదాము లంచ్కి అన్నట్టు ట్రై చేస్తున్నాను. అందుకని క్యారీ బాక్సెస్కి చూస్తే ఎక్కడ దొరకలేదన్నమాట. ఉంటే ఏదో ఇట్లా గ్లాస్ బాక్సెస్ ఉన్నాయి, లేదంటే ప్లాస్టిక్ బాక్స్ లాగా ఉన్నాయన్నమాట. హాట్ క్యారీ బాక్స్ అయితే దొరకలేదు. బట్ ఇక్కడ చూడండి, ఇవి ఆర్ట్స్ ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి అసలు హోమ్వి. నాకైతే తీసుకోవాలనిపించేసింది అట్లే. చాలా కాస్ట్ ఉన్నాయి, బట్ చాలా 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 బాగున్నాయి అన్నమాట. చూడండి ఇక్కడ డిజైన్స్ కానీ ఆ మిర్రర్స్ చాలా బాగున్నాయి. ఇది ఇక్కడ చూడండి చిన్న బాక్స్, క్యారీ బాక్స్ అవన్నీ స్నాక్స్ పెట్టడానికి పనికొస్తాయి కానీ లంచ్ పెట్టడానికి ఆఫ్టర్నూన్ వరకు వేడిగా ఉండదు కదా, సో అందుకని నేను తీసుకోలేదు. అండ్ చూస్తున్నారా ఇక్కడ ఫ్రేమ్స్ అవన్నీ చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే, మెగా మ్యాసీ అంటే నాకు ఈ రోజుకి క్లియర్గా అర్థమైంది. అక్కడ అంతా స్టోర్ అనమాట, చాలా పెద్దది. సైకిల్స్ అవన్నీ దొరుకుతున్నాయి. సో ఆ క్యారీ బాక్స్ అయితే దొరకలేదు. ఇంట్లోకి ఏమన్నా పండ్లు కూరగాయలు తీసుకుందామని అయితే వచ్చేసాము. ఇందాక చూసారా కాయ ఎంత పెద్దగా ఉందో కదా, దోసకాయ. అండ్ ఫ్రూట్స్ చూస్తున్నారా, అక్కడ అంతా కట్ చేసి అట్లా పెడతారనమాట మిక్స్డ్. నేను ఈ శారీ షార్ట్ వీడియో పెడతాను. అండ్ ఇవన్నీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ. అండ్ ఇక్కడ చికెన్ అయితే మనకి కలిపినది మసాలా విత్ మసాలా దొరుకుతుంది. అండ్ ఓన్లీ లెగ్ పీసెస్ అంతా సపరేట్గా ఉంటాయి. ఓన్లీ థై పార్ట్ ఏమన్నా కావాలంటే అది సపరేట్ ఉంటుంది. అండ్ మొత్తం చికెన్ చికెన్ కావాలంటే కోడి కోడి కూడా ఉంటుంది. అండ్ లివర్స్, మళ్ళీ రాతి గుండెకాయలు ఉంటాయి కదా, అవి అన్నీ సపరేట్ సపరేట్ దొరుకుతాయి అన్నమాట. వింగ్స్ సపరేట్ అట్లా చాలా నచ్చింది నాకు అట్లా, ఎందుకంటే ఏది కావాలో అది తీసుకోవచ్చు కదా. సో అంతా మిక్స్డ్ కావాలంటే ఒక ఫుల్ చికెన్ కోడిలాగా అది కూడా పెట్టింటారు అనమాట, అదైనా తీసుకోవచ్చు. అండ్ ఇవన్నీ అంతా చీజ్, బటరు.
రిలేటెడ్ అంతా ఫ్రిడ్జ్ ఐటమ్స్ అన్నీ ఇట్లా వరుసగా పెట్టి ఉంటారు అనమాట. ఎక్కువ చీజ్ మల్టిపుల్ ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. అండ్ ఇక్కడ నేను ఫస్ట్ టైం చూశాను షుగర్ కేన్ జ్యూస్ స్టోర్ చేసి పెట్టాడు. యాక్చువల్గా కోకోనట్ వాటర్ అట్లా మనకు స్టోర్ దొరుకుతాయి. ఫస్ట్ టైం నేను షుగర్ కేన్ జ్యూస్ చూస్తున్నాను. అండ్ ఆరెంజ్ జ్యూస్ కూడా అక్కడక్కడ చూసా. ఓకే. అండ్ ఇక్కడ వచ్చేసేసి రెడీమేడ్ ఉంటాయి కదా, చికెన్ ఫ్రైస్ అట్లా అనమాట, వెజ్ ఫ్రైస్ అట్లా ఊరికే జస్ట్ ఫ్రై చేసుకునేవి అలాంటివన్నీ పెట్టేశారనమాట. అండ్ ఇది మెయిన్ థింగ్, ఇవేంటే ఇందాక నేను చికెన్ ఇవన్నీ చూపించాను కదా, సారీ ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ఇట్లా పెట్టారు. మా కుందన్ గాడు ఎట్లనో టైం గాడు చూడలేదు, వాడినైతే బుట్టిలో కూర్చోబెట్టాను అటు ఇటు పరిగెత్తకోకుండా. అండ్ ఐస్ క్రీమ్స్ అయితే చూడలేదు, మంచిది అనిపించింది. అండ్ ఇందాక చెప్పాను చికెన్ చూపించాను కదా, సో అది ఇదైతే స్టోర్డ్ అనమాట. ఇది కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది, ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉంటుంది అనమాట. సో అలాంటివి తక్కువ ఉంటాయి. అండ్ నాకు ఇంకొక విషయం అర్థం కాదు, ఇక్కడ ప్రాన్స్ అస్సలు దొరకట్లేదు ఫ్రెష్వి, స్టోర్డే ఉన్నాయి అన్నీ ఇట్లా ఫ్రీజ్ చేసినవి ఉన్నాయన్నమాట. ఓకే. అండ్ ఇక్కడ ఫిషెస్ చూస్తున్నారా, వీళ్ళు ఫ్రెష్గా దొరికినా కూడా ఇట్లా స్టోర్డ్వే తీసుకుంటారు ఎక్కువ, అదెందుకో నాకు అర్థం కాదు. అండ్ ఫిషెస్ చూసారా ఎంత బాగున్నాయో కదా. అండ్ ఇక్కడ చూసారా ల్యాంబ్ అంటే మటన్వి అన్నీ పీసెస్ పీసెస్ వేసారు. అండ్ పిగ్గి కూడా ఉంటాయి చూడండి, ఇది కూడా ల్యాంబే. ఓకే. అండ్ ఇదేందో పోర్క్, పిగ్ది అంత మాంసం చూడండి ఎట్లుందో కదా. సో చాలా అంటే చాలా ప్రిఫర్ చేస్తారు వాళ్ళు. అండ్ ఒక్క చోట ఫేమస్ ఉంది బీబీక్యూది, అది కూడా నేను నెక్స్ట్ టైం చూపిస్తాను. అండ్ ఇక్కడ లాంగ్ గ్రెయిన్ రైస్ మహాత్మా అంటే చూస్తున్నాం అనమాట. అండ్ మ్యాక్సిమం ఇక్కడ గ్రాసరీస్ ఎట్లున్నాయంటే చాలా ఏమన్నా ఇప్పుడు మనము క్యాంటీన్స్కి అట్లా వేసుకుంటాం కదా బస్తాలు బస్తాలు, అట్లా దొరుకుతున్నాయి అన్నమాట. సో షాప్స్కి ఇక్కడ లోకల్ ఎక్కడన్నా చిన్న చిన్న షాప్స్కి ఏమన్నా మేబీ తీసుకెళ్తారేమో ఇక్కడ నుంచి. నేను ఊరికే ఏం మెగా మ్యాసీ అంటే పెద్ద మనకి ఇండియాలో ఐకియా ఎట్లుంటుంది అట్లా ఉంటుందేమో అనే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని నన్ను తీసుకెళ్తావా లేదా తీసుకెళ్తావా లేదా అని టార్చర్ పెట్టి తీసుకెళ్ళాను. తీరా చూస్తే అక్కడ ఏం లేదనమాట. అన్నీ ఇక్కడ పెద్ద పెద్ద బస్తాల్లాగా ఉన్నాయి. అండ్ పెద్దది చాలా ఎలానో ఉందన్నమాట. అంటే నార్మల్ మ్యాసీ నేను నెక్స్ట్ వేరే వీడియోలో చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసేసి అవైతే ఏంటో నాకు అర్థం కావట్లేదు, అసలు ఏంటి ఏం వాడతారో కూడా తెలియదు నాకైతే. మన ఇండియన్స్వి ఏవి లేవన్నమాట, గోధుమ పిండి అవి ఏవి లేవు. అవి ఏంటేంటో తిక్క తిక్కవి ఉన్నాయి, అవి ఏంటో కూడా అర్థం కాదు నాకు. అట్లున్నాయి అన్ని బస్తాలు బస్తాలు. అండ్ మిక్సీ ఏమన్నా చూద్దాం అన్నట్టు ఇక్కడ చూస్తున్నాను, బట్ ప్రైజెస్ చూస్తే షాక్ అయిపోయినాను అనమాట. మన ఇండియన్ కరెన్సీలో అయితే 15,000 7000 నుంచి స్టార్ట్ ఉన్నాయి మిక్సీస్. అమ్మయ్యో, అది కూడా మళ్ళీ స్ట్రాంగ్ లేవు, స్టీల్ లాగా లేదు, ప్లాస్టిక్లో లాగా వచ్చిందనమాట. సో చాలా షాక్ అయిపోయి వచ్చేసాను. ఇంకా ఇవేమన్నా స్నాక్స్ ఏమైనా తీసుకోగలుగుతామా అనుకుంటే ఇవి కూడా అంతే, బండిల్స్ బండిల్స్ వచ్చాయన్నమాట. అంతంత స్టోర్ చేసుకుంటే మా వాడు ఒక రోజు 2 రోజుల్లోనే అవన్నీ తినేసి పక్కన పెడతాడనమాట. సో అంత వద్దులే అన్నట్టు ఏం తీసుకోలేదు. ఫైనల్గా ఊరికే అలా సరదాగా తిరిగి వచ్చినట్టు అయిపోయిందనమాట. అండ్ మేమైతే ఎక్కువ ఏం తీసుకోలేదు, ఏవో కొన్ని కూరగాయలు ఏవో తీసుకున్నాము. పచ్చిమిర్చి అది అసలు పచ్చిమిర్చి ఎక్కడ దొరకదనమాట, రేర్ అసలుకి. సో దొరికినప్పుడు తీసుకోవాలి ఖచ్చితంగా. సో అట్లనే పచ్చిమిర్చి ఏవో తీసుకున్నాను. అండ్ ఇంకా స్నాక్స్ కూడా ఏం తీసుకోలేదు, అంతే. బనానాస్ కుందన్కి కావాలన్నట్టు తీసుకున్నాడు, జస్ట్ ఆ 2 తీసుకున్నాం అంతే.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ బెల్లలో ఉన్న గంట కొట్టండి. గంట పెడితే మాట మర్చిపో. బాయ్.